చిన్న చేపలు హంటింగ్. నువ్వే వేసేది. Hello hi friends, welcome back to my YouTube channel. Video వచ్చేసి వాటరు చెరువు కాలువ నిండిపోయింది, వాటర్ వస్తుంది. చేపలు పట్టడానికి వెళ్ళాం ఫ్రెండ్స్. చేపలు ఫుల్గా వస్తున్నాయి, చిన్న చిన్న చేపలు వస్తున్నాయి, పెద్ద చేపలు అస్సలు రావడం లేదు. వాటర్ మాత్రం ఫుల్గా వస్తున్నాయి. అరే కొన్ని ఇంటికాడ పెట్టరా చేపలు. ఫ్రెండ్స్ వీళ్ళకైతే ఒక్క చేప కూడా ఇంతవరకు పడలేదు, కానీ చిన్న చిన్న చేపలు పడుతుర్రు. పరకలు, పాంప్లెట్ అవి పడుతుర్రు. వాళ్ళకి మాత్రం పెద్ద చేపలు కూడా పడుతున్నాయి. వాటరు ఎక్కువ ఎదురెక్కుతుంది అన్నమాట చేప.
నువ్వు ఒక తెచ్చుకుంటే చెట్టు పక్కన పడుతుంది.
ఫ్రెండ్స్, ఎండకి చేప అనేది ఎదురెక్కుతుంది, చేప కూడా ఎండకు దిగదనమాట. ఉదయం టీలు సాయంత్రం టీలు అయితే ఎక్కువ చేపలు బయటకు వస్తే మనం ఎక్కువ పట్టుకోవచ్చు, కానీ ఇప్పుడైతే కష్టం అన్నమాట. వీళ్ళు ఇక్కడ నుండి ఈడికి వస్తారు, ఆడికి వస్తారు, కానీ ఎక్కడ వీళ్ళు పెట్టినా చేపలు పడడం లేదు. వీళ్ళ టైం అంతా వేస్ట్. అన్ని చిన్న చిన్న చేపలు, పాంప్లెట్ పిల్లలు, రవ్వ పిల్లలు, చందమామలు ఇవే పడ్డాయి. ఇదే ఫ్రెండ్స్ చందుపట్ల వాగు, అంటే రోడ్డు దగ్గర నుండి పోయేది వాటరు. చెరువు నింతే మొత్తం ఇక్కడి నుంచి పోతాయి, దీని పైనుంచి కూడా పోతాయి. పైనుండి వాటర్ పోతే మనకు వాహనాలు కూడా రావడానికి పోవడానికి చాలా ఇబ్బంది ఉండేది. మళ్ళీ ఎప్పుడు వస్తాయి వర్షం. వాళ్ళైతే వెళ్ళిపోయారు, వీళ్ళు ఒక్కరు మాత్రమే ఇక పడుతురు. వాళ్ళు సరిపోయినాయి వాళ్ళకి, వీళ్ళు ఒక్కరు తీసుకుంటే పట్టుకుంటే సరిపోతుంది, వీళ్ళు కూడా వెళ్ళిపోతారు.
నుంచి పడ్డాయి తప్ప లేదు. నువ్వు ఒక్కొక్కటి కేజీ కేజీన్నర ఉండే. ఇట్లా పోయి ఇట్లా మళ్ళీ వేసి ఇక మళ్ళీ ఇక
అవి పడవ ఎప్పుడు పడితే అప్పుడు పడవాయి.
అప్పుడు ఈ రోడ్డు నుంచి గిట్ట వస్తుంది.
సత్యమైతే నీ వల దల్లు అని కొడుతుంది వల.
రాలే. మరి రాళ్ళు
వాళ్ళ గుంజుకోవద్ది.
విజ్ఞానం మాకు అప్పుడు ఐడియా లేదు. విజ్ఞానం లేదు, మూడు పడ్డాయి.
నువ్వే వేసేది
ఏమో నేనే పండుకోవాలి.
ఎందుక?
రాళ్ళు ఉన్నాయి అలా.
ఏమైంది? ఇట్లా గుంజుడు తాత, ఇట్లా ఇట్లా గుంజుకురారే.
ఆడ ఆడ రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు రాళ్ళు కాడ మళ్ళీ.
ఫ్రెండ్స్, వీళ్ళు ఎంత కష్టపడ్డా వీళ్ళకి మాత్రం చేపలు దొరకడం లేదు. ఇప్పుడైతే చేపలు రావడం లేదు. మీరు కూడా చేపలకి ఇలా ఎప్పుడైనా వెళ్తే కామెంట్ బాక్స్లో మీరు ఎక్కడ చేపలు పెట్టారో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.